ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు ఉచితంగా డిజిటల్ కంటెంట్ను అందిస్తున్నామని యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. మహబూబ్ నగర్లోని ప్రభుత్వ మోడల్ బేసిక్ ఉన్నత పాఠశాలలో డిజిటల్ కంటెంట్తో విద్యార్థులకు బోధన చేసే విధానాన్ని పరిగి ఎమ్మెల్యే శ్రీ రామ్మోహన్ రెడ్డితో కలిసి పరిశీలించారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా త్రీడీ రూపంలో కంటెంట్ అందిస్తున్నామన్నారు. డిజిటల్ కంటెంట్ ద్వారా విద్యార్థులకు బోధించడం వల్ల ఎక్కువ శాతం మేలు జరుగుతుందన్నారు. విద్యార్థులకు మంచి ఫలితాలు అందించే విధంగా శ్రమించాలని ఉపాధ్యాయులు సూచించారు.
వాస్తవంగా ఇటువంటి కంటెంట్ కొన్ని కోట్ల రూపాయలు అవుతాయి తయారు చేయడానికి. ఒక్కొక్క విద్యార్థి మీద యాభై అరవై వేల రూపాయలు ఛార్జ్ చేస్తారు ప్రైవేట్ వాళ్ళు. గవర్నమెంట్ పాఠశాలల్లో చదివే విద్యార్థుల కోసం ఎంతో శ్రమ కోర్చి ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు వాళ్లకు ఫ్రీగా అందజేసే కార్యక్రమం. ఉపాధ్యాయ మిత్రులు దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని ఈ కంటెంట్ ద్వారా పిల్లలకు ఉత్తమమైన పాఠాలు బోధించి వాళ్లకు సైంటిఫిక్ టెంపర్ను వాళ్ళలో పెంచే విధంగా చేసి భవిష్యత్తులో వాళ్ళను గొప్ప సైంటిస్టుగా, గొప్ప ఇంజనీర్లుగా, లేదా వాళ్ళు ఏ కోర్సు తీసుకుంటే ఆ కోర్సులో రాణించే విధంగా పునాది వేస్తారన్న నమ్మకం ఈరోజు నాకుంది.